అది ఒకప్పుడు తపోభూమి. వందల ఏళ్ల క్రితం మహామునులు తపస్సు చేసినటువంటి ప్రాంతం. ఒకప్పుడు గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రం. దట్టమైన అడవి, ఎత్తైన కొండలు ఉండడంతో మహామహామునులకు తపస్సు చేసుకునే కేంద్రంగా విలసిల్లింది. నిత్యం వేద మంత్రోచ్చరణలతో మారుమోగిన ప్రాంతం. అలాంటి ప్రాంతంలో పెరిగిన మహావృక్షాలు, వేద మంత్రాలే ఆ ఊరికి పేరు పెట్టాయి. ఏమిటా పేరు? ఎక్కడుందా ఊరు? వందల ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి పురాతన గ్రామంపై hmtv స్పెషల్ ఫోకస్ మా ఊరి కథలు.
mandamarri ఈ పేరు వినగానే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని బొగ్గు ఉత్పత్తి కేంద్రంగా ఠక్కున గుర్తుకొస్తుంది. కానీ మందమర్రికి చాలా పురాతన ఘనమైన చరిత్ర ఉంది. ఇక మందమర్రికి ఆ పేరు రావడం వెనుక అంతకంటే ఎక్కువ ఆసక్తికరమైన కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ప్రస్తుతం మంచిర్యాల జిల్లాలో కొనసాగుతున్న మందమర్రితో పాటు చుట్టుపక్కల ప్రాంతమంతా పూర్వం గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా వెలుగొందిన ప్రాంతం. దట్టమైన అడవి, ఎత్తైన కొండలు, అన్నింటికంటే ఎక్కువగా నీటి లభ్యత కారణంగా ప్రశాంతమైన వాతావరణం. దీంతో ఎక్కడెక్కడి నుంచో ఋషులు, మహామునులు ఈ ప్రాంతానికి తపస్సు చేసుకునేందుకు వచ్చేవారు. తపస్సు చేసుకోవడానికి వచ్చిన మునులు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన గుడులు, గోపురాలతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక నామస్మరణతో మారుమోగేది. ఈ ప్రాంతాన్ని గోండు రాజులు పాలించారు. గాంధారి ఖిల్లా సమీపంలో ఎర్రరాతి కట్టడాలు పరిశీలిస్తే అవి దాదాపు వందల ఏళ్ల క్రితం నాటివని పురావస్తు శాస్త్రవేత్తలు చెప్పారు. ఇంకా ఈ ప్రాంతంలోని ఆలయాలు వందల ఏళ్ల క్రితం నిర్మించినవి అని తమిళనాడుకు చెందిన పురాతన ఆలయ స్థపతి కూడా నిర్ధారించారు. గాంధారి ఖిల్లా సుమారు ఏడు వందల ఏళ్ల క్రితం కట్టిందని చెప్తారు. ఈ ప్రాంతంలో ఓ ఆలయాన్ని నిర్మించేందుకు తవ్వకాలు జరిపినప్పుడు రెండు పురాతన రాతి స్తంభాలు బయటపడ్డాయి. ఆ స్తంభాలు అసోంలోని కామాఖ్య ఆలయంలోని స్తంభాలను పోలి ఉన్నాయి. ఇక్కడ పురావస్తు శాఖ ఆధ్వర్యంలో మరిన్ని తవ్వకాలు జరిపితే పురాతన చరిత్ర బయటపడే అవకాశం ఉందని స్థానికులు చెప్తూ ఉంటారు. ఇక mandamarri పేరు ఎలా వచ్చిందన్న విషయానికే వస్తే ఈ ప్రాంతంలో నిత్యం వేదాధ్యయనం సాగినట్లు చరిత్ర చెప్తోంది. వేదమంత్ర సాధన కారణంగా మర్రి చెట్లు ఎక్కువగా ఉండడంతో మంత్రాల మర్రిగా పిలిచేవారు. ఆ తర్వాతి కాలంలో మంత్రాల మర్రి కాస్త మందమర్రిగా మారినట్లు చరిత్ర చెప్తోంది.
శ్రీమాత్రే నమః. మనం నివసిస్తున్నటువంటి mandamarri మహత్తరమైనటువంటి ఆధ్యాత్మికత సంతరించుకున్నటువంటి గొప్ప నా సాధనా స్థలం. మనం దగ్గరలో ఉన్నటువంటి గాంధారి ఖిలా, ఆ పరివాహక ప్రాంతం అంతా కూడా దరిదాపు అంతటా కూడా శివలింగాలు, నాగదేవతలు, వనదేవత, వెంకటేశ్వర స్వామి, గణపతి, ఆంజనేయుడు ఇత్యాది దేవతలందరూ కూడా అక్కడ ఉంటారు. మనం పరిశీలన చేస్తే పొన్నారంలో చూస్తేనైతే భైరవుడు, మరియు పెద్ద ధర్మారంలో లక్ష్మీనరసింహ దేవాలయం, త్రిశక్తి ఆలయ ప్రాంగణంలో దొరికినటువంటి దేవాలయ శిథిలాలు చూస్తే రెండు పిల్లర్స్ దొరికాయి మాకు. వాటికి కామాఖ్య దేవాలయానికి ఉన్నటువంటి యోని ముద్ర, ఆనందభైరుని లింగానికి ఉన్నటువంటి శివకామేశ్వరి ముద్ర ఉంది. అంటే ఈ ఆధారితంగా నేను ఇన్వెస్టిగేషన్ చేస్తే తమిళనాడు నుంచి స్థపతులను తీసుకొచ్చి ఆ యొక్క పిల్లర్స్ని చూయించి విచారణ చేస్తే కొన్ని వందల సంవత్సరాల పూర్వము ఈ దేవాలయాలు కట్టినట్టు, ఇటువంటి బండ అప్పుడు వాడినట్టు వాళ్ళు నిర్ధారణ చేయడం జరిగింది. అంటే ఇవన్నిటి ఆధారంగా చూస్తే ఇక్కడ వేదాధ్యయనము, వేదమంత్ర సాధన, ఋషులు నివసించినటువంటి ఆధారాలు మనకెన్నో దొరుకుతున్నాయి. కాబట్టి ఇటు ఆధారాలను చూసుకొని చూస్తే ఈ యొక్క mandamarri వేదమంత్ర సాధనతో కూడినటువంటి మంత్రాల మందమర్రిగా చెప్పబడింది. అందుకే mandamarri అనేటటువంటి నామం రావడం జరిగింది అని చెప్పి మనము నిర్ధారించుకోవచ్చు. దీనికి ఆధారాలన్నీ కూడా ఆదిలాబాద్ లైబ్రరీలో, స్థల పురాణంలో దొరుకుతాయి. కనుక మనందరం కూడా ఒక గొప్ప ఆధ్యాత్మిక స్థలిలో నివసిస్తున్నామనే విషయాన్ని మనం మరొక మారు గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇప్పుడు ఏర్పడింది. కాబట్టి ఇంత గొప్ప స్థలంలో నివసిస్తున్నామంటే మనం ఇంకా వేరే ఆలోచించాల్సిన అవసరం లేదు. మనమందరం కూడా గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంలోనే నివసిస్తున్నట్టు భావన చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తూ, ఇటు అవకాశాన్ని ఇచ్చినటువంటి hmtv వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ శ్రీమాత్రే నమః.
mandamarri గ్రామానికి ఆ పేరు రావడం వెనుక మరో ఆసక్తికరమైన కథనం కూడా ప్రచారంలో ఉంది. mandamarri గ్రామానికి సమీపంలో ఓ పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు సమీపంలో పది కుటుంబాలు నివసించేవి. ఆ కుటుంబాలకు సంబంధించిన పశువులను ఆ పెద్ద మర్రి చెట్టు నీడలో మర్రి ఓడలకు కట్టేసేవారు. ఇలా వారి జీవనం మొత్తం మర్రి చెట్టు చుట్టే తిరిగేది. ఈ కుటుంబాల వారు ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు అని ఎవరైనా అడిగితే తమ అడ్రస్ను వివరించే పనిలో భాగంగా అక్కడి అడవిలో ఓ పెద్ద మర్రి చెట్టు ఉందని, ఆ మర్రి చెట్టు కిందనే పశువుల మంద ఉంటుందని మర్రి చెట్టునే ల్యాండ్ మార్కుగా చెప్పేవారు. మర్రి చెట్టు పశువుల మంద కలిపి రాను రాను మందమర్రిగా మారిందని స్థానికులు చెప్తూ ఉంటారు.
మందమర్రికి పేరు ఎట్లా వచ్చిందంటే, ఒక వాగు అనేది ఉండేది. ఆ వాగు వాగు పక్క పొంటి మర్రి చెట్లు ఉండేది. ఆ మర్రిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. పొద్దున లేవంగానే మా గొడ్లు గోదలు ఆవులన్నీ తీసుకుపోయి ఆ మర్రి కింద ఇడిచిపెట్టి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి అన్నం తిని సద్ది పట్టుకొని పోయి వాటిని గొడ్లను గేదెలను తీసుకొని పోయి అడవిలో మేపుకొని సాయంత్రం వచ్చి మళ్ళీ అక్కడనే కట్టేసి తెల్లారిందంటే మేము అటు జనరల్గా అంగడికి పోతే అక్కడ కొంతమంది కలిసి ఈ మీది ఏ ఊరు అని అంటే mandamarri అని అడిగితే, mandamarri అని అంటే ఎట్లా పేరు వచ్చింది, మరి మేము మీ ఊరికి రావాలంటే ఎట్లా వచ్చుడు అని అడిగితే, మీరు ఏం లేదు సీదా వచ్చి ఆ మర్రి పెద్ద మర్రి కనబడుతుంది, ఆ మర్రి కాడికి వస్తేనే ఆ మర్రి కిందనే మా పదిండ్లు ఉంటాయి కాబట్టి మీకు అత్తే ఈజీగా దొరుకుతుంది, అది పెద్ద మర్రి మీరు ఆ ఊరుకు రాగానే కనబడుతుంది. ఆ అక్కడనే మా తాతలు మా తండ్రులు పురాతన కాలం నుండి ఆడనే జీవి నివసిస్తుండేది కాబట్టి ఎవరొచ్చినా మేము ఆ మర్రి కిందనే జీవిస్తున్నాం కాబట్టి ఈ ఈ ఊరికి mandamarri అని పేరు నామకరణం చేయడం జరిగింది.
ఇలా ఏర్పడ్డ mandamarri గ్రామం అలాగే ఉండగా బొగ్గు గనులు బయటపడటంతో ఇక్కడికి సమీపంలో సింగరేణి కార్మికుల కోసం కొత్తగా క్వార్టర్లు నిర్మించారు. బొగ్గు గనుల ప్రాంతానికి కొత్తగా పేరు పెట్టకుండా మందమర్రిగానే కొనసాగించారు. కేవలం వ్యవసాయం, అటవీ ఉత్పత్తుల మీద ఆధారపడి జీవించే ఇక్కడి ప్రజల జీవితాల్లో బొగ్గు గనులు కొత్త వెలుగులు నింపే. దీంతో mandamarri ప్రాంతమంతా కళకళలాడింది. కొత్త ప్రాంతాల నుంచి వచ్చిన కార్మికులతో mandamarri విస్తరించింది. జనాభా పెరిగిపోయింది. రాను రాను పట్టణంగా అవతరించింది. ఇంకా పక్కనే మంచిర్యాల పట్టణం ఉండడంతో రాకపోకలు పెరిగిపోయి ఈ ప్రాంతంలో ఒక్కసారిగా వైభోగం పెరిగిపోయింది. ఒకప్పుడు వైభోగం వెలిగిపోయిన ఈ ప్రాంతంలో సింగరేణి బొగ్గు గనులు వరుసగా మూతపడుతూ ఉండడంతో mandamarri కాస్త వెలవెలబోతోంది. ఎప్పుడూ కార్మికుల రాకపోకలతో హడావిడిగా ఉండే mandamarri జనజీవనం మందగించింది. గతంలో సింగరేణి క్వార్టర్స్ లో నివాసం ఉన్న కార్మికులకు పట్టాలివ్వడంతో రిటైర్డ్ కార్మికులు, స్థానికులు ఇక్కడే ఉండిపోవడంతో కాస్తైనా మందమర్రిలో జనసంచారం కనిపిస్తోంది. ఇంకా మందమర్రిలో తోళ్ల పరిశ్రమతో పాటు సెజ్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వాలు హామీలిచ్చాయి. హామీలు నెరవేరితే mandamarri మళ్లీ పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. mandamarri ప్రాంతంలో పురావస్తు శాఖ తవ్వకాలు జరిగితే ప్రాచీన వైభవం కూడా బయటపడుతుందని స్థానికుల అభిప్రాయం. ఇది మన mandamarri ఊరి పేరు వెనుక ఉన్న కథ. మరో ఊరి కథతో మళ్ళీ కలుద్దాం.